National policy for women empowerment రెండు వేల ఒకటి ఈ విధానం ద్వారా మహిళలకు కావలసిన పురోగతి, అభివృద్ధి మరియు సాధికారతలను కల్పించడం ప్రధాన లక్ష్యం. బేటీ బచావో బేటీ పఢావో మహిళల విద్యారంగంలో మహిళలను ఉద్ధరించడానికి ఉద్దేశింపబడింది. బేటీ బచావో బేటీ పఢావో విద్యారంగంలో మహిళలను ఉద్ధరించడానికి ఉద్దేశింపబడింది. సుకన్య సమృద్ధి ఖాతా వారి కుమార్తెల కోసం కుటుంబాలను ఆదా చేయడంలో సహాయపడుతుంది. ఒన్ స్టాప్ సెంటర్ పథకం గృహహింస లేదా హింసతో బాధపడుతున్న మహిళలకు సులభంగా ప్రాప్యత కల్పించడం మరియు మద్దతు అవసరం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన అంటే దారిద్ర్య రేఖకు దిగువన నివసించే మహిళలకు ఉచిత ఎల్పిజి కనెక్షన్లు ఇవ్వడం. మహిళా హాత్ మహిళా పారిశ్రామికవేత్తలకు మరియు మహిళా స్వయం సహాయక బృందాలకు మద్దతు ఇవ్వడం. పనిచేసే తల్లులు తల్లుల పిల్లల కోసం రాజీవ్ గాంధీ నేషనల్ పథకం అంటే శ్రామిక మహిళలకు సరైన డే కేర్ సేవలను అందించడం. ప్రసూతి ప్రయోజన పథకం గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే తల్లులకు ఉద్దేశింపబడింది. ఈ విధంగా national policy for women empowerment రెండు వేల ఒకటి పథకంలో ఇవన్నీ చేర్చడం జరిగింది. మరొకసారి చెప్పుకుందాం. బేటీ బచావో బేటీ పఢావో, సుకన్య సమృద్ధి ఖాతా, వన్ స్టాప్ సెంటర్ పథకం, ప్రధానమంత్రి ఉజ్వల యోజన, మహిళా హాత్ పనిచేసే తల్లుల పిల్లల కోసం డే కేర్ సేవలు అందించడం, ప్రసూతి ప్రయోజన పథకం. ఇవి national policy for women empowerment రెండు వేల ఒకటి భాగంలో పథకంలో భాగంగా ఇవన్నీ కూడా చేర్చడం జరిగింది.